అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పై ప్రతీకార సుంకాలను ప్రకటించారు. భారత్ పై 26% ప్రతీకార సుంకాలను విధిస్తున్నట్లు ప్రకటించారు. ట్రంప్ సుంకాల ప్రభావం గురువారం భారత స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం పడింది. దాంతో మార్కెట్లు నష్టం మొదలయ్యాయి. ప్రారంభంలోని మార్కెట్లో నష్టాలతో మొదలయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ భారీగా పతనమయ్యాయి. ప్రస్తుతం సెన్సెక్స్ 343.75 పాయింట్లు పతనమై ఇక 76,00,273.69 పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ 88.15 పాయింట్లు తగ్గి 23,244.20 వద్ద కొనసాగుతుంది. ట్రేడింగ్ లో దాదాపు 106 షేర్లు లాభపడగా 234 షేర్లు పతనమయ్యాయి. Sun Pharma, Doctor Reddy's, Cipla, Power Grid Corporation, Shriram Finance, NTPC, Bajaj Finance, Titan company లాభాలు కొనసాగుతున్నాయి. ఇక Bajaj Auto, Infosys, TCS, HCL Tech, Tech Mahindra, ఇక ఎన్జిఓసి, ఇక ఓఎన్జీసీ, విప్రో, టాటా మోటార్స్ నష్టాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే వరుస నష్టాలతో లక్షల కోట్ల సంపద అరివిగా ఆవిరి కాగా గురువారం సైతం భారీగా నష్టాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అంతర్జాతీయ మార్కెట్లు సైతం నష్టాలను కొనసాగుతున్నాయి. సుమారు 4% నాస్డాక్ ఫ్యూచర్స్ డౌన్ అయ్యాయి. ప్రైవేట్ టైమ్స్, హంగ్ సెంగ్, నిక్కీ 225 నష్టాలు కొనసాగుతున్నాయి. అమెరికాకు ముఖ్యమైన భాగస్వామి అయినప్పటికీ ట్రంప్ రెండో టారిఫ్ కింగ్ భారత్ ను అభివర్ణించారు. ఇక ట్రంప్ నిర్ణయం 50% బేసిస్ పాయింట్లకు పైగా ప్రభావితం చేయగలదని అంతర్జాతీయ బ్రోకింగ్ సంస్థ మాక్వేరీ పేర్కొంది. 26% సుంకం భారతదేశ జీడీపీపై 30 బిలియన్ల మేర ప్రభావం చూపడమే అవకాశం ఉందని పేర్కొంది. 2025 క్యాలెండర్ ఇయర్ చివరి నాటికి భారత్ కలిగి ఉంటే 4.3 ట్రిలియన్ డాలర్ల జీడీపీలో దాదాపు 0.7% ఉంటుందని ఐఎంఎఫ్ పేర్కొంది.